ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని పదిహేనవ శ్లోకం లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్యోగ చతుర్ధంష్ట చతుర్భుజ. నూట ముప్పై మూడు నామం నుంచి నూట నలభై నామం వరకు. నూట ముప్పై మూడు నామం లోకాధ్యక్ష లోక అధ్యక్షయతి, లోకములను అందులో ఒకడుగా కాక అతీతుడిగా ఉండి పరికించేవాడు లోకాధ్యక్షుడు. తదుపరి నామం సుర నూట ముప్పై నాలుగు నామం సురాధ్యక్ష సురాణం అధ్యక్ష, సురులకు అధ్యక్షుడు, దేవతల యోగక్షేమమును చూచువాడు. నూట తదుపరి నామం నూట ముప్పై ఐదు ధర్మాధ్యక్ష, ధర్మమును దర్శించువాడు. ఇచ్చట అధర్మాధ్యక్షుగాను కూడా విభాగం చేసి అధర్మమును పరికించుతూ తగిన విధంగా శిక్షాదులతో చక్కదిద్దువాడని సమ అర్థమును సంభావించడం. నూట ముప్పై ఆరు కృత కృత చేయబడినవాడు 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 కార్యరూపమైన జగత్తుకు కృతుడు, జగత్తుగా కారణరూపమైన పరమాత్మగా ఆకృతుడు. తదుపరి నూట ముప్పై ఏడు నామం చతురాత్మ చత్వారః ఆత్మనః యస్య సహ, నాలుగు ఆత్మల శరీరముగా కలవాడు. నాలుగు విభూతులు, ఒకటి బ్రహ్మ, రెండు కాలము, మూడు ప్రజాపతులు, నాలుగు అఖిల ప్రాణులను స్వరూపంతో విష్ణువు సృష్టి చేయనని పురాణంలో చెప్పుచున్నాను. నూట ముప్పై ఎనిమిదో నామం చతుర్యోగ చతుర్యో చత్వార్యాః ఊహాః యస్య సహ, నాలుగు యుగములు కలవాడు వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, సంకర్షణుడు అని తను దా నాలుగు రూపములుగా వ్యూహములు చేసుకుని ఏర్పరచుకుని సృష్ట్యాదును శ్రీ మహావిష్ణువు చేయుచును. అట్టి నాలుగు వ్యూహములు కలవాడు చతుర్వ్యూహుడు. వ్యూహము విశేషంగా ఊహించుట. తదుపరిణామం నూట ముప్పై తొమ్మిది చతుర్ద్రంష్ట చతురసహ ద్రంష్ట యస్య సహ, నాలుగు ద్రంష్టుల కోరలు కలవాడు, నృసింహమూర్తిని తాల్చినవాడు. నూట నలభైవ నామం చతుర్భుజ చత్వారాహ భుజ యస్య సహ, నాలుగు భుజములు కలవాడు. మంగళం.
భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం గరుడధ్వజ శ్రేయకాంతాయ కళ్యాణధేనుదేద్నం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళానం మంగళం నివాస మంగళం నారసింహ మహనీయ గుణాబ్దే మంగళానా నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పూర్వం సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. శ్రీమతే రంగజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీరామ్. స్వస్తి.